బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ జెండాలన్నీ వాపస్ పంపించేసి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాంగ్రెస్ నుండి గాంధీభవన్ నుండి జెండాలు తెప్పించిండు, కండువాలు తెప్పించిండు. కదా కాంగ్రెస్ పార్టీ పాట పాడడం స్టార్ట్ చేసిండు. మేము కాంగ్రెస్లో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నామని బిడ్డ కోసం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రచారం చేసిండు. అవి కూడా టెక్నికల్ ఎవిడెన్సే కదా. బీఆర్ఎస్ టికెట్ ఇస్తే బీఆర్ఎస్ టికెట్ని వాపస్ పంపించేసి కాంగ్రెస్ టికెట్ తెప్పించుకొని వాళ్ళ బిడ్డను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయించిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఒక భారీ బహిరంగ సభ స్టేషన్ ఘన్పూర్లో పెడితే రేవంత్ రెడ్డిని పొగుడుతూ తర్వాత ప్రభుత్వాన్ని పొగుడుతూ మాట్లాడిండు సభలో, ఆ మీటింగ్లో మాట్లాడిండు. ఆ వీడియోలు కూడా మస్తు వైరల్ అయినాయి, భారీ బహిరంగంగా మాట్లాడిండు కదా. ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సే. రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, పార్టీ లీడర్ అని చెప్పి. తర్వాత అదే స్టేషన్ ఘన్పూర్లో రెండు మూడు విలేజ్లలో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పిండు, ఎస్ నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్లో కంటిన్యూ అవుతున్నా, అభివృద్ధి కోసం కాంగ్రెస్లోకి పోయినా, రేవంత్ రెడ్డి నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, అందుకే పోయినా అని. అసలు గమ్మత్ విషయం ఏం తెలుసా, ఇదే కడియం శ్రీహరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతో ఆయన చెప్పినటువంటి మాట ఏంది తెలుసా, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, కాంగ్రెస్ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఆ ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని ఇదే కడియం శ్రీహరి స్టార్టింగ్లో చెప్పిండు.